హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మేమైతే ఇక్కడ ఒక తిరునాళ్ళకి వెళ్ళామండి, అమ్మవారి తిరునాళ్ళకి. అయితే ఈ ఏమేమి కొన్నాననేది చూపిస్తాను మీకు ఇప్పుడు. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా వస్తే ఇది మామూలుగా ఈ జగ్గులు ఉన్నాయి కదా, ఈ జగ్గులు మీరు ఎంత అనుకుంటారో చెప్పండి. ఇవి టెన్ రూపీస్ అండి. ఇది ఒక్కోటి టెన్ రూపీస్ పడింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది చిన్న జగ్గు. నాకు చూడడానికి ఇట్లాంటి చిన్న చిన్నవి ముద్దుగా ఉంటాయి కాబట్టి నాకు బాగా కొనాలనిపిస్తుంది అనమాట. అందుకని అసలు ఇది యూజ్ ఉంటుందా లేదా అన్నది కూడా నేను అంతగా ఆలోచించలేదు. చిన్న వాటికి అంటే మొక్కలకి నీళ్ళు పోయడానికి వాటికి బాగుంటుంది అన్నట్లు ఇది తీసుకున్నాను. చూడండి చాలా బాగుంది కదా, ముద్దుగా ఉంది, పింక్ కలరు. ఇది వచ్చేసి కనకాంబరం, ఇది వచ్చేసి గ్రీన్. ఈ మొత్తం ఈ ఈ మూడు ముప్పై రూపాయలు అయినాయండి. నెక్స్ట్ వచ్చేసి దేవుడికి ప్రసాదం పెట్టడానికి ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇది వచ్చి ట్వంటీ రూపీస్. దీని మీద రాసింది చూసారా, ట్వంటీ రూపీస్ అని. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సబ్బు పెట్టండి, ఇది టెన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు పీల్ తీయడానికి అనమాట, తొక్కు తీయడానికి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చి ట్వంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి టెన్ రూపీస్ అండి. మొత్తం షీట్ కూడా టెన్ రూపీస్కే ఇచ్చారు, అందుకని ఇది ఒకటి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా వచ్చేసి నేను తీసుకుంది ఇదండి. నాకు బాగా నచ్చింది ఇది అనమాట. ఇది టెన్ రూపీస్ అండి, పౌచ్ అనమాట. చూసారు కదా, ఇది ఉంది. ఇలా అంటేనేమో క్లోజ్ అయిపోతుంది, మీరు చూసే ఉంటారు, కాకపోతే నేను చెప్తున్నాను అనమాట, వీడియో చేస్తున్నాను కాబట్టి. నెక్స్ట్ ఇది లోపల ఇలా పౌచ్ లాగా ఉందన్నమాట. చాలా బాగుందండి, నాకు ఎందుకు చాలా బాగా నచ్చింది. చూసారా, అసలు చిన్నపిల్లలకైతే బాగా చూడడానికి బాగుంటాయి అన్నమాట చిన్నపిల్లలకైతే. నేను ఒకటి తీసుకున్నాను ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఇది చున్నీ అండి. ఇది ఫిఫ్టీ రూపీస్. ఇది హండ్రెడ్కి త్రీ ఇస్తానన్నారండి. అంటే నేను తీసుకోలేదు, ఇంకా అన్ అంతెందుకులే అన్నట్లు ఒకటైతే ఫిఫ్టీ తీసుకున్నాడు. చూసారు కదా, చాలా బాగుంది అసలు. ఇదిగోండి ఇలా వేసుకుంటే ఎలా ఉంది చూడండి. నాకు బ్లాక్ నెక్స్ట్ వైట్ కాంబినేషన్ నచ్చుద్ది అనమాట బాగా, అందుకని ఈ చున్నీ తీసుకున్నాను. ఇది వచ్చి బాగుంటే కామెంట్ చేయండి అండి కామెంట్ బాక్స్లో మీరు ఖచ్చితంగా. లేడీస్ కూడా చూడండి అండి, ఎక్కువ లేడీస్ చూడట్లేదు మన వీడియోస్. నాకు ఎక్కువ లేడీస్ చూడాలని ఉంటుందండి వీడియోస్ అనేవి. ఇదిగోండి జెంట్స్ కూడా చూడాలనుకోండి, కాకపోతే ఇవి బిగ్ బాస్ వీడియోస్ అంతకుముందు ఎక్కువ జెంట్స్ చూసేవాళ్ళు, ఇప్పుడు చూడండి. ఇది చున్నీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొంచెం లేస్ లాగా ఇచ్చాడనమాట. ఇదిగోండి ఇలా, ఇది ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మా నాన్న చలికూర తీసుకున్నామండి. ఇది త్రీ ఫిఫ్టీ తీసుకున్నాడు.
ఇదిగోండి, ఇది వచ్చేసి వెనక, ఇది వచ్చేసేమో ఫ్రంట్ వచ్చింది అనమాట. ఇలా ఇది త్రీ ఫిఫ్టీ తీసుకున్నాడు అనమాట. ఇది చెప్పడం సిక్స్ హండ్రెడ్ చెప్పాడండి, కానీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చాడు. బాగుంది. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి మీకు నచ్చిందా లేదా అనేది. ఇంకా చూద్దాం. నాకైతే చాలా లూజ్ అయిందండి. నా సైజు నా సైజు అయితే ఉన్నాయి, కానీ నేను తీసుకోలేదు, మా నాన్నకే తీసుకున్నాను. ఇగో చూడండి, నాకైతే అసలు మామూలు పెద్ద సైజ్ అయింది, పెద్ద సైజ్ అయింది కదా. ఇదండి విషయం. మొత్తానికైతే ఇది మా నాన్నకి తీసుకున్నాను. మొత్తం త్రీ ఫిఫ్టీ అయింది ఇది. అంటే లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువే కొన్నానండి, ఈ సంవత్సరం మాత్రం కొంచెం ఎక్కువే కొన్నాం కాస్ట్ పెట్టి. అంటే ఇది యూజ్ అయ్యేదేనన్నా. ఇక్కడ పౌచ్లు కూడా ఇచ్చాడండి. ఇదిగోండి, సైడు సైడ్ వచ్చేసి పౌచ్ వచ్చిందనమాట ఇటు. ఇది ఇంకెక్కువ యూజ్ అయింది అయితే ఇదనమాట. వెనక వచ్చేసి బ్యాక్ చూడండి ఎలా వచ్చిందో ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూపిస్తుంది బెల్లపు చెరుకులు తెచ్చుకున్నాము. ఇవి కూడా చూపించాలా అనద్దండి, ఎక్కువ తినాలంటే బెల్లపు చెరుకులే కదండి, అందుకని బెల్లపు చెరుకులు కూడా తీసుకున్నాను. ఇది ఒక వచ్చి గడి యాభై రూపాయలు పడిందండి. ఇంకా అమ్మవారికని ఛార్జీలు అని అన్నీ ఉంటాయి. మొత్తం ఒక వెయ్యి రూపాయలు అయినాయండి. అంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టను నేను, ఇవి తీసుకున్నాం కాబట్టి, ఇది స్వెటర్ తీసుకున్నాం కాబట్టి ఖర్చు అయింది. కానీ అయితే ఒక గడే తీసుకున్నాము. చెరుకులు కూడా ఎక్కువ జలుబు చేస్తా ఉన్నట్లు తీసుకోలేదన్నమాట. ఇంకా తినలేదండి, నాలుగు ముక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. చిన్న చిన్న ముక్కలు చేయించామన్నమాట. అంటే సంచులు పట్టాలని కర్రల సంచులు చిన్న చిన్న ముక్కలు చేయించాము. మొత్తానికి ఇదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు కూడా ఇలాంటి జాతరలకి వెళ్తే మాత్రం తప్పకుండా మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ ఏం కొనలేదు, ఇవన్నీ దొరుకుతాయి. మ్యాక్సిమం నాకైతే అన్నింటిలో నచ్చింది ఇది. నెక్స్ట్ ఈ చున్నీ బాగా నచ్చిందండి. ఇదండి మీరు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much.